ఈ మధ్యకాలంలో ఇప్పటికి వరుసగా రెండు సార్లు ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయ్యారు నారా Lokesh అనేది. అయితే ఇప్పుడు కేంద్ర పెద్దల్ని కలిసి వచ్చారు. మొన్న ఒకసారి ఫ్యామిలీతో వెళ్ళి నరేంద్ర మోడీని భేటీ అయ్యారు. ఆ సమయంలో దాదాపుగా చాలా ఎక్కువ సమయం, దాదాపు గంటకు పైగా చర్చించారట, గంటకు పైగా మాట్లాడారట చాలా అంశాలు. ఎందుకంటే రెండు గంటల వరకు మాట్లాడారట దాదాపుగా. రెండు గంటల పాటు ప్రధానమంత్రితో ఒక రాష్ట్రానికి సంబంధించిన మంత్రి మాట్లాడడం అంటే, అంత సమయం కేటాయించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అందులోకి నరేంద్ర మోడీ గారు పాతికేళ్ల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, పాతికేళ్లుగా రాజకీయాల్లో కొనసాగుతున్న వ్యక్తి, ఎక్కడా కూడా ఎలాంటి విరామం లేకుండా, ఎక్కడ ఎలాంటి అపజయం ఎదుర్కోకుండా, ఎలాంటి పరాజయం పాలవకుండా విజయ దుందుబి మోగిస్తున్నారు. గుజరాత్ నుంచి ఇప్పుడు వరుసగా మూడోసారి ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ. అలాంటి వ్యక్తితో నారా Lokesh గారు కూర్చొని తన భావాలు పంచుకోవడంతో పాటు ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర చాలా అంశాలు తెలుసుకున్నారట, చాలా విషయాలు నేర్చుకున్నారట. అప్పుడు మొన్న కలిసిన అంశాన్ని అప్పుడు ఫ్యామిలీతో వెళ్ళి కూర్చున్నప్పుడు మాట్లాడిన ఏమేం చర్చకొచ్చా వాటిని ఇప్పుడు బయట పెట్టారు నారా Lokesh. ఒక ప్రధానితో భేటీ అనేది ఒక అన్బిలీవబుల్ అంటూ ఆయన ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, ప్రధానంగా మోదీ ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ఇరవై ఏళ్ళుగా నిరంతరం అధికారంలో ఉన్నారు. ఆయన ఫోకస్ ఏంటి, ఎంత విస్తృత స్థాయిలో ఎలా డ్రైవ్ చేయగలుగుతున్నారు అన్న తెలుసుకోవాలన్న కుతూహలంతో నారా Lokesh గారు ఆయన దగ్గరికి వెళ్ళారట. ప్రధానమంత్రితో జరిగిన సమావేశంలో తొలి గంట మొత్తం, అంటే మొదటి గంట పాటు సమయంలో కూడా రాష్ట్రంలో ఏం జరుగుతుందన్న విషయాల మీద చర్చ జరిగిందట. ఆయన అనంతపురం నుంచి వచ్చానని అని తెలిసి అక్కడ పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి, అలాగే సిబీజీ, విద్యా సంస్కరణల గురించి అడిగారట. అలాగే పహల్గాం విషయంలో మీ వల్లే ప్రపంచం మన వెనక నిలబడలేదు అని చెప్పాను. అప్పుడు ఆయన ఎందుకని అడిగారు. అందుకు గతంలో దాడులు జరిగితే మనం అమెరికాకో లేదంటే ఐక్యరాజ్య సమితి వద్దకో పరిగెత్తేవాళ్ళం. ఇప్పుడు సొంతంగా ఆపరేషన్ సింధూర్ చేపట్టడంతో మిగతా దేశాలు అసూయ పడితే పరిస్థితి వచ్చింది అంటూ నారా Lokesh చెప్పారట మోడీకి. రెండో గంటలో ప్రధానమంత్రి తన పనితీరు గురించి చెప్పారట. అదే సమయంలో నారా Lokesh గారు కూడా తనకి కూడా మార్గదర్శనం చేయాలి అని చెప్పి కోరారంట. అప్పుడు ఆయన కొన్ని సూచనలు చేశారట. దూకుడుగా వెళ్ళేటప్పుడు జరిగే తప్పులను అధిగమించడానికి ఏం చెయ్యాలి అని నారా Lokesh గారు అడిగితే అందుకు ఆయన స్పందిస్తూ, ఇంట్లో కూర్చుంటే ఎవరూ తప్పులు చేయరు కదా అని ఎదురు ప్రశ్న వేశారట. అంటే పని చేస్తేనే తప్పులు జరుగుతాయి అనేది, పని చేయకుండా ఖాళీ కూర్చుంటే అసలు ఏ తప్పు జరగదు, అలాగని పని ఉండదు. ఇంకా పనిలో జరిగినప్పుడు, పని చేసేటప్పుడు తప్పులు జరుగుతూ ఉంటాయి అన్నట్టుగా ఆయన చెప్పారు. అయితే మన ఉద్దేశం సరిగా ఉంటే ప్రజలు అర్థం చేసుకుంటారు. అలాగే మీ నాన్నగారు Chandrababu నాయుడు గారు అవకాశం ఇస్తున్నందున ఆయనకు అతీతంగా పనిచేయాలి అని చెప్పి సూచించారట. ఎదగడానికి ఇదే సరైన సమయం అని పేర్కొన్నారట. భవిష్యత్ అంతా యువకులదే కాబట్టి మీరు కష్టపడి ఎమర్జ్ కావాలని చెప్పారట. ఆ భేటీ తర్వాత చాలా ఆలోచించారంట నారా Lokesh గారు, బ్రాహ్మణ్ గారు కూడా. అంటే ఇంకా చాలా కీలకమైన అంశాలే చర్చించారు. ఏది ఏమైనా ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేశారు సక్సెస్ఫుల్గా, సక్సెస్ఫుల్ సీఎంగా. ఇప్పుడు మూడు టర్మ్స్ దాదాపు పదిహేను ఏళ్ళు ఇప్పుడు ఇంకా ఇది అయిపోతే ఇప్పటికి పదకొండేళ్ళు కంప్లీట్ అయినట్టు ఒక రకంగా. అంటే ఆయనకి ఎంత అనుభవం ఉంటుంది, ఆయన దగ్గర నుంచి ఎంత నేర్చుకోవాలి, అది ఆ తెలుసుకోవడానికి, ఆ సలహాలు సూచనలు తీసుకోవడానికి Lokesh వెళ్తున్నారు. ఎందుకంటే ఆయన ఇంకా కాబోయే ముఖ్యమంత్రి అనేది అందరికీ అర్థమైపోతుంది కాబట్టి, వరుస క్రమంలో ఉన్నారు కాబట్టి ఇక నెక్స్ట్ Chandrababu నాయుడు గారు ఆయనకి ముఖ్యమంత్రి ఆ పీఠం ఆయనే ఇచ్చేస్తారా, లేదంటే తర్వాత ఎన్నికల్లో ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా బరిలోకి దింపుతారా ఏంటనేది తెలియదు. కానీ ఇక ఎలా చేయాలి పాలన, రాష్ట్రంలో ఎలా నిర్ణయాలు తీసుకోవాలి ఏంటి అనేది నేరుగా ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఆయన తెలుసుకోవడం, ఆ విషయాలన్నీ ఇప్పుడు ప్రజలతో మీడియా ముందు షేర్ చేసుకోవడం, అంటే నారా Lokesh గారి భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనడానికి ఒక ఫుల్ క్లారిటీ అయితే ఇస్తున్నారు. దీంతో ఇక ఏ ఎలా నిర్ణయం తీసుకుంటారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇక ముఖ్యమంత్రిగా ఎప్పుడు ఆయన ఆ పదవిని చేపడతారు అనేది చూడాలి.